ఎప్పుడైనా ఆంధ్ర పాలిటిక్స్ హాట్ హాట్గా ఉంటాయి, కానీ కొండా సురేఖ మాటతో తెలంగాణ రాజకీయాలు కూడా హాట్ హాట్గా మారాయి. కేటీఆర్ పైన కొండా సురేఖ ఒక goramina కామెంట్ చేశారు. పొలిటికల్ కామెంట్ చేయవచ్చు కానీ పర్సనల్ కామెంట్ చేశారు. అది కేటీఆర్ పైన కాదు, akkineni గారి ఫ్యామిలీ పైన. అక్కినేని ఫ్యామిలీ అంటేనే దానికి ఒక విలువ, ఒక మర్యాద, రాజకీయాలకు సంబంధం లేకుండా బ్రతుకుతున్న ఫ్యామిలీ, అలాంటి వారిని కొండా సురేఖ రాజకీయాల్లోకి లాగింది. ఆమె నాగచైతన్య సమంత విడాకులకు కారణం కేటీఆర్ అని, చాలామంది హీరోయిన్స్ సినీ ఇండస్ట్రీని వదిలేసి పెళ్లి చేసుకోవడానికి కేటీఆర్ karanamani annaru. Nagarjuna pina ఇంకో మేజర్ అలిగేషన్ ఏమిటంటే ఎన్ కన్వెన్షన్ హైడ్రా కూల్చేయడం ఈ మధ్యనే జరిగింది. ఇది కూల్చకుండా appudu KTR గారు ఇలా చేయమని chepparu ani cheppindi.
చెప్పడం అనేది సమంజసం కాదు.
అయితే సినిమా జీవితాలతో కూడా కేటీఆర్ ఆడుకున్నారని చెప్పేసి మీరు కొంతమంది డైవర్సులు కూడా తీసుకున్నారని చెప్పి.
డైవర్సులు ఒకరిది అయిందండి. నాగ చైతన్య డైవర్స్ 100% కేటీఆర్ చేయబట్టే అయింది. ఎందుకంటే ఎన్ కన్వెన్షన్ హాల్ని కూలగొట్టొద్దు అని అంటే సమంతను నా దగ్గరికి పంపాలి అని చెప్పి ఆయన డిమాండ్ చేశాడు. సమంత గారిని వెళ్ళమని చెప్పి నాగార్జున వాళ్ళు ఫోర్స్ చేశారు. సమంత నేను వెళ్ళను అనింది. వెళ్ళను అంటే వాళ్ళు చెప్తే వింటే విను, లేకపోతే వెళ్ళిపోండి, డైవర్స్ ఇచ్చారు. అది ఓపెన్ సీక్రెట్, అది అందరికీ కూడా ఇంటర్నల్గా మీడియా వాళ్ళంతా వాళ్ళకి ఎవరికి ఇండస్ట్రీ వాళ్ళందరికీ కూడా తెలుసు. ఈరోజు సమంత జీవితం అన్యాయం కావడానికి 100% కేటీఆరే కారణం. అదేవిధంగా ఇద్దరు ముగ్గురు హీరోయిన్లు పెళ్ళిళ్ళు కూడా చేసేసుకున్నారు. ఎందుకు అన్నట్టు ఈ డ్రగ్స్ కేసు రాగానే ఈరోజు మీకు తెలుసు రకుల్ ప్రీత్ సింగ్ ఆల్రెడీ బయట ఆమె పెళ్లి చేసేసుకుందా, ఇంకొకరిద్దరు హీరోయిన్స్ కూడా గబగబా పెళ్ళిళ్ళు చేసేసుకున్నారు. ఈ తలకాయ నొప్పి మాకేంద్రకా బాబు, మేము ఇందులో ఇరుక్కుంటాము. ఆ రోజు ఆయన అధికారం ఉండి ఈ విధంగా వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేసి వాళ్ళు ఎవరితోటన్నా సీక్రెట్గా మాట్లాడుకున్న వాటిని రికార్డ్స్ని తీసుకొని ఆ రికార్డ్స్ను వాళ్ళకి వినిపించి బెదిరించి, ఇగో ఈ రికార్డు మీది ఉంది నా దగ్గర, మీరు కానీ రాకపోతే ఈ రికార్డు నేను బయట పెడతా అనే పద్ధతిలో చాలామంది హీరోయిన్లను లొంగపరుచుకున్నాడు. వాళ్ళందరినీ డ్రగ్స్కి అలవాటు చేశాడు. ఈయన కూడా డ్రగ్స్ వాడాడు. దానితోటే ఆ రోజు డ్రగ్స్ కేసు కానీ ఈరోజు ఫోన్ ట్యాపింగ్ కేసు కానీ.
కొండా సురేఖ గారు కేటీఆర్ పైన విరుచుకుపడటానికి కారణం ఏమిటంటే ఈ మధ్యనే జరిగిన ఒక ఫంక్షన్లో ఎంపీ రఘునందనరావు కొండా సురేఖ గారికి ఒక కండువా లాగా వేశారు. కనీసం అది పూలదండ కూడా కాదు, అలా ఒక కండువా లాగా వేయడం జరిగింది. దాన్ని చాలామంది నీచంగా సోషల్ మీడియాలో ట్రోల్ చేశారు. దీనికి వెనుక కేటీఆర్ ఉన్నాడని సురేఖ గారు మండిపడ్డారు. దానిలో భాగంగా అనవసరమైన అక్కినేని ఫ్యామిలీని దీనిలో లాగారు. దీనివల్ల సినీ ఇండస్ట్రీ మొత్తం విరుచుకుపడింది.
కేటీఆర్ గారి పైన తీవ్రమైన ఎలిగేషన్ వేశారు. ఫోన్ ట్యాపింగ్ చేశారని, ట్యాపింగ్లో భాగంగా సినీ ఇండస్ట్రీ ఆడియో రికార్డింగ్ వాడుకొని చాలా మందిని వాడుకున్నాడని ఇలాంటి సామాన్య పీపుల్ వ్యతిరేకించాలి. చాలా మంది వ్యతిరేకిస్తున్నారు కూడా. నిజానికి ఇది చాలా దారుణం. ఆమె పైన జరిగింది అన్యాయమే, కానీ దానికి ఇంకొక ఫ్యామిలీని అనవసరంగా దీనిలోకి తీసుకువచ్చింది. ఇప్పటికే చాలా మంది సినీ ప్రముఖులు దీనిపై విరుచుకుపడుతున్నారు. సామాన్య ప్రజలు కూడా చాలా మంది కొండా సురేఖను వ్యతిరేకంగా కామెంట్ చేస్తున్నారు. సురేఖ వ్యాఖ్యలపై అక్కినేని ఫ్యామిలీ తీవ్రంగా విరుచుకుపడ్డది. అక్కినేని అమల కొండా సురేఖపై రాహుల్ గాంధీకి మాట్లాడారు. రాజకీయం కోసం మమ్మల్ని వాడుకోవడం సరికాదని, మిస్టర్ రాహుల్ గాంధీ మీ మంత్రులను అదుపులో ఉంచుకోండి అని అమల స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చింది. మాకు బహిరంగంగా క్షమాపణ చెప్పాలని అమల రాహుల్కి చెప్పడం జరిగింది. దీనిపై నాగార్జున కూడా సీరియస్ అయ్యాడు. ఇలాంటి కామెంట్స్లో ఎలాంటి నిజం లేదని దీనిపై కోర్టులో కేసు వేశాడు. పరువు నష్టం దాఖలు చేశాడు. నాగార్జున కామెంట్ని నాగచైతన్య రీట్వీట్ కూడా చేశాడు. దీనిపై సమంత కూడా చాలా ఘాటుగా రియాక్ట్ అయ్యింది. దయచేసి మమ్మల్ని రాజకీయాల్లోకి లాగొద్దని, మమ్మల్ని చిన్న చూపు చూడొద్దని, ఇది మా ఇద్దరి ఇష్టంతోనే మా విడాకులు జరిగాయని, నాలాగా బ్రతకాలంటే చాలా ధైర్యం కావాలి, దయచేసి నా బ్రతుకు నన్ను బ్రతకనివ్వండి అని సమంత గారు ట్వీట్ చేశారు. చిరంజీవి గారు కూడా మీరు మంత్రి పదవిలో ఉండి ఇలా మాట్లాడడం సరికాదని, మాట్లాడే ముందు కొంచెం ఆలోచించి మాట్లాడాలని చెప్పడం జరిగింది. మహేష్ బాబు కూడా చాలా ఘాటుగానే రియాక్ట్ అయ్యాడు. నోరు ఉంది కదా అని ఏది పడితే అలా అనకూడదు, మాట్లాడేటప్పుడు ముందు వెనుక ఆలోచించి మాట్లాడాలని తన ట్వీట్ ద్వారా ఘాటుగా స్పందించాడు. అల్లు అర్జున్ కూడా సీరియస్ అయ్యారు. దీనిపైన నాని కూడా యాక్షన్ తీసుకోవాలని చెప్పడం జరిగింది. ఎన్టీఆర్ కూడా సీరియస్ కౌంటర్ ఇచ్చాడు. ప్రకాష్ రాజ్, ఆర్జీవి లాంటి వాళ్ళు ముఖ్యమంత్రికి మెసేజ్ పెట్టారు. దీనిపై యాక్షన్ తీసుకోవాలని, సినీ ఇండస్ట్రీ అంటే అంత చులకన అని, సినీ ఇండస్ట్రీలో ఆడవాళ్ళంటే అంత చులకన అని సినీ ఇండస్ట్రీ మొత్తం ముక్త కంఠంతో ఏకమై మాట్లాడడం జరిగింది. దీనిపై మీ ఉద్దేశాలేంటో కామెంట్స్ రూపంగా మాకు తెలియచేయండి. Thank you for watching this video. Please do share and like this video and subscribe this video and channel.